Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటీర్ వ్యవస్థను అయితే తీసుకురాబోతుంది ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికైతే మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు ఆగస్టు కల్లా. ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరిని విధుల్లో తీసుకుంటారు అనే దానిపై వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. గత ప్రభుత్వంలో కీలకంగా వివరించే వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. తర్వాత ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఎలక్షన్లో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్లో గెలిస్తే కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాము, నెలకు 10,000 జీతం అయితే ఇస్తాం ప్రతి వాలంటీర్కి అని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి మనకైతే సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకురాబోతున్నారు. ఒకసారి మనకైతే మంత్రి గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఒకసారి చూసుకుంటే, రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అసెంబ్లీలో స్పష్టం చేశారు. వాలంటీర్కు వచ్చే గౌరవ వేతనాన్ని పెంచి ప్రతిపాదన కూడా ప్రభుత్వం వద్ద ఉందని తెలిపారు. చూడొచ్చు, మొత్తానికైతే వాలంటీర్ వ్యవస్థ మనకైతే హామీ అయితే ఇచ్చారు కాబట్టి వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తామనేసి హామీ ప్రకారం కట్టుబడి ఉన్నాము, ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తామని చెప్పారు. మనకైతే గౌరవ వేతనంగా 10,000 అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి అది కూడా మనకైతే ప్రభుత్వం దగ్గర ప్రతిపాదనలు అయితే ఉన్నాయంట. కాబట్టి మొత్తానికి అయితే ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మనకైతే వాలంటీర్ వ్యవస్థ ఉండదని చాలామంది భయపడుతూ ఉన్నారు. కానీ మనకైతే వాలంటీర్ వ్యవస్థ అయితే తీసేయట్లేదు. ప్రతిపాదనలు అన్నీ అయితే సిద్ధంగా అయితే ఉన్నాయి. మనకైతే ఇంకా విధుల్లోకి తీసుకోవడమే అయితే చెప్తున్నారు. బట్ ఇక్కడ మరో శుభవార్త ఏంటంటే మనకైతే రేపైతే క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది సీఎం చంద్రబాబు అధ్యక్షతన. కాబట్టి ఇది ఒక మరో శుభవార్త అని చెప్పొచ్చు. రేపు సీఎం చంద్రబాబు అధ్యక్షతన మనకైతే క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది కాబట్టి రేపు ఈ నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. మనకైతే క్యాబినెట్ నుంచి ఆమోదం తెలిపిన తర్వాత విడుదల చేస్తాం మార్గదర్శకాలు అని చెప్పారు. కాబట్టి రేపైతే క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. కాబట్టి రేపు క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని ఆగస్టు 1 లోపు మనకైతే విధులకు తీసుకునే ఛాన్స్ అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కూడా సిద్ధంగా అయితే ఉండండి. కొత్త వాళ్ళు అలానే పాత వాళ్ళు అందరినీ అయితే విధులోకి తీసుకుంటారంట. ఎందుకంటే పాత వాలంటీర్స్ కూడా రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళని కూడా విధుల్లో తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళతో పాటు కొత్త వాలంటీర్స్ కూడా కొంతమంది తీసుకుంటారంట. కాబట్టి మీరేం చేస్తారంటే, మీరైతే ఎంతవరకు చదువుకున్నా దానికి సంబంధించిన సర్టిఫికేట్లు, మీ Aadhaar card, ration card, bank book xerox ఇవన్నీ రెడీ చేసుకోండి. మనకైతే గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలి కాబట్టి ఇవన్నీ రెడీ చేసుకోండి. కాబట్టి ప్రభుత్వం నుంచి రేపైతే అనుమతి వస్తుంది కాబట్టి ఈలోపు మీరైతే ఈ పత్రాలు రెడీ చేసుకోండి. ఆగస్టు 1లోపు విధుల్లోకి తీసుకుంటారంట. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి.